హాయ్.
అయితే బంగారం రేటు లక్ష రూపాయల దగ్గరకు వస్తుంది కదా కాసు, ఎట్లా అనిపిస్తుంది?
బాధగా అనిపిస్తుంది.
బాధగా అనిపిస్తుంది.
కొనేటోళ్ళము మధ్య తరగతి వాళ్ళం కదా, అది అందుబాటులో ఎవరికి లేదు.
అవును.
అందుబాటులో ఉండేటట్టు ఉంటే అందరికి బాగుంటది.
ఉమ్,
మాకన్నా ఇంకా మధ్య తరగతి చాలా ఉండేటోళ్ళు ఉంటారు కదా, దాన్ని చూడనికనే పనికి వస్తుంది.
అవును.
ఆ చూడనికి కూడా ఇప్పటికి పనికి రాదేమో అనిపిస్తుంది.
అవును, కలగా మిగిలిపోద్ది మొత్తం.
ఆ ఆ కానీ ఇంత రేటు పెరుగుతుందని మాకు కూడా తెలియదు.
ఉమ్, ఉమ్.
సడన్ గా ఇంత షాక్ లో ఉండిపోయారు మంది కూడా.
లాస్ట్ టైం ఎప్పుడు కొన్నారమ్మా మీరు?
మేము అని కూడా చానే లే, మా పిల్లలు చిన్న ఉన్నప్పుడే ఉన్నాం మేము.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఆ,
మెచ్యూరిటీ కూడా అప్పటికి మా మధ్య తరగతి వాళ్ళం అది కొనలేం కూడా.
అవును.
ఆ ఏమున్నా ఇప్పుడు ఆ సినిమా షూటింగ్ తీసేటోళ్ళకే వాళ్ళ వాళ్ళకే వర్తిస్తది.
అవును.
కానీ ఈ మధ్య తరగతి వాళ్ళు కొంచెం
ఆడపిల్లల పిల్ల తల్లిదండ్రులకైతే నెత్తిన పెద్ద రాయి పడినట్టు.
చాలా బాధ. ఆ
పాపం పది పదిహేను కాసులు ఉంటేనే కానీ పెళ్లి అవ్వాల్సిన పరిస్థితి.
ఏమో అమెరికాలో ట్రంప్ ఆయన వచ్చింది కదా, దాని వల్ల కొంచెం తగ్గుతుందేమో అని అనుకున్నాము.
అవును. ఇంకా పెరిగిందా?
ఆ ఇంకా అప్పు చేసినా తీసుకున్నాం పిల్లల కోసం అనుకున్నాము.
ఆ,
కానీ ఇది ఇంకా పెరిగే కొద్దీ దీని మీద ఆశనే వదులుకున్నాం. వన్ గ్రామ్ gold వేసుకొని తిరగాల్సి వస్తుంది.
ఓకే. ఉమ్, తగ్గే ఛాన్స్ ఏమీ లేదంటారా?
ప్రభుత్వం అందరినీ దృష్టిలో పెట్టుకొని తగ్గిస్తే కొంచెం బాగుంటదని మోదీ గారికి విన్నపిస్తున్నా అందరి తరఫున.
ఓకే. సో దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ పక్క దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటాయంటారా? అంటే క్రైమ్ రేట్ పెరగడం కానీ, రియల్ ఎస్టేట్ దొంగతనాలు ఇప్పటికే చాలా ఎక్కువైనాయి కదా, చైన్ స్నాచింగ్.
ఆ అవును, అదైతే కరెక్టే. దాని వల్ల గుంజుకొని పోతుంటే ప్రాణాలు పోతున్నాయి, ఈ దొంగతనాలు ఇవన్నీ ఎక్కువ అయినాయి. తగ్గిస్తే కొంచెం వాళ్ళు కూడా బాగుంటారు, పని చేసుకొని బతుకు బతుకుతారు.
రేటు పెరిగితే ఇంకా పెరుగుతాయి అవి.
పెరిగితే ఇంకా దాని దగ్గర ఎవరు పోరు, కొనకుండా ఊకో ఉంటే వాళ్ళే దిగేస్తారేమో అని.
అవును. అంటే ఈ చైన్ స్నాచింగ్లు ఎక్కువైతాయి కదా, రేటు పెరుగుతాయి, వేసుకుని కొన్నా వేసుకుని తిరగలేని పరిస్థితి.
ఇంకేం చేస్తాం, అది ఉన్నోళ్ళకు ఈ ఈ గవర్నమెంట్ పెంచిన వాళ్ళకైతేనే అది తెలుస్తుంది.
అవును.
ఆ ఇంక ఈ మధ్య తరగతి వాళ్ళు వాళ్ళ దగ్గరకు పోయి చెప్పుకోలేం కదా ఈ గోడు.
ఉమ్,
ఇప్పుడు ఏది పెంచినా అది మధ్య తరగతి మీదనే వేస్తున్నారు బాధ్యత అంతా, ఖర్చు అంతా పెనాల్టీ లాగా.
అవును. ఉమ్,
ఏది కొన్నా ఇప్పుడు మనకి ఎట్లా వేస్తున్నారో డీజిల్ పెట్రోల్ అవి ఇవి పెరిగి ఇది కూడా అది భారం మా మీదనే వేస్తున్నారు అని అనుకుంటున్నాం.
అవునవును. ఉమ్, అవునవును అంతే. అంటే ఇప్పుడు ఒక చెవులీలు పెట్టి ఒక పాపను కొట్టు దగ్గరకు కానీ స్కూల్కి కానీ పంపడానికి ఇప్పటికే భయం వేస్తుంది, ఎవడు లాక్కుపోతాడు అని.
ఆ భయం వేస్తుంది. అవును,
సో ఇప్పుడు ఇలా పెరుగుతుంటే ఇంకా అది ఇంకా పెరుగుతాయి.
ఇంకా భయం అనిపిస్తుంది. ఇప్పుడు ఆడపిల్లల్ని కనాలా వద్దా అనేది కూడా ఆలోచించుకుంటున్నారు. అవతల ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు ఏమో ఇద్దరు అని చెప్తున్నాడు, ఇవతల రేవంత్ అన్న ఏం నిర్ణయం తీసుకుంటాడో రేవంత్ రెడ్డి అన్నది చెప్తే బాగుంటది కొంచెం.
ఎక్కువ నలుగురిలో అంటాడు. ఆ, ఉమ్, ఓకే.
ఈ ఆడపిల్లల మీద జరిగే కూడా కొంచెం చూస్తే కూడా బాగుంటది.
అవును. సన్న బియ్యం.